నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa inti sangathulu. ఇదేమో ఐదో రోజు అండి. నేను క్యాంప్ వెళ్ళాను కదా, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. ఊరికి వెళ్ళి వచ్చిన ఐదో రోజు నుంచి నేను పూజలు మొదలెట్టానండి. సింపుల్గానే చేసుకున్నానండి, పెద్దగా హడావిడి లేకుండా చేసుకున్నాను. ఎందుకంటే నేను ఓపిక ఉండట్లేదండి చేయనాకి, ఏదో కొంచెం ప్రసాదాలు చేసి ఇంట్లో కుంకుమార్చన చేసుకుంటున్నాను. అలాగే ఐదో రోజు ఏంటంటే పొంగలి పెట్టమన్నారండి. నేను మా గురువుగారు ఎలా చెప్తే అలాగా చేస్తున్నామట. అలాగే పొంగలి చేస్తున్నాను అనమాట. అలాగే పొంగల్ అంటే అదే పెసరపప్పును బియ్యం వేసి ఉడకపెట్టి, అందరికీ తెలిసిందేనండి, కొత్తగా చెప్పక్కర్లేదు. అందుకే నేను పెద్దగా ప్రసాదాలన్నీ కొంతమంది అందరు దసరాకి నవరాత్రుల పూజలు రంగులు ఇవన్నీ చెప్తూ ఉంటారు ప్రసాదాలు. నేను అవన్నీ లేదండి, మా గురుగారు చెప్పినట్టే నాకు తోచింది, నా శక్తి ఉన్నది కలిది, నా ఓపిక ఉన్నది కలిది చేస్తున్నాను. అలాగే పొంగల్ చేసిన ప్రసాదం చేసిన తర్వాత దీపారాధన చేసుకున్నానండి. ఆ రోజు Skandamata అవతారం అండి. స్కందమాతకి అష్టోత్తరం చదువుకొని కుంకుమ పూజ, అదే చెప్పిన పువ్వులు గురుగారు చెప్తారు కదా, ఆ పువ్వులు అవి కుంకుమార్చన చేసుకున్నాను. అలాగే పొంగల్ నైవేద్యం పెట్టుకున్నాను. అంతేనండి, సింపుల్గా, పెద్దగా ఎంత హడావుడి లేకుండా చేయలేదు. ఎందుకంటే నేను మధ్యలో 4 రోజులు లేను కదండి, మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలని కూడా టైం చాలక నేను సింపుల్గా చేసుకున్నాను. అలాగే సాయంత్రం అయిన తర్వాత దర్శనానికి గుడికి వెళ్ళానండి. మాకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళాను. ఇది శివాలయం అండి. అలాగే ఆ రోజు లలిత అవతారం చేశారన్నమాట. ఇక్కడ అందరూ కుంకుమార్చన కుంకుమ పూజ చేసుకుంటున్నారండి. నేను వచ్చి పూజ చేసుకోవాలనుకున్నా, కానీ మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. నేను చేసుకుంటానండి పూజ, కుంకుమ ఏదో ఈ 9 రోజులు ఒక్క రోజైనా పూజ చేసుకుంటాను. ఎప్పుడు ప్రతి ఏడాది అలవాటు. చూసారా ఎంత చక్కగా బాగా చేసుకుంటున్నారు కదండి కుంకుమార్చన. చూస్తుంటే ఈ ముత్తైదుల్ని ఆహా ఎంత పార్వతీదేవి, సరస్వతీదేవి, మొత్తం నవదుర్గలు, నవదుర్గలు మొత్తం ఉన్నట్టు అనిపిస్తుంది. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ అదే రుద్రాభిషేకం చేసుకుంటున్నారండి. మొత్తం ఈ 9 రోజులు ఈ గుడి కార్యకర్తలు ఉంటారు కదండి, కమిటీ మెంబర్స్, వాళ్ళు ఈ Navratri పూజ చేసుకుంటారన్నమాట కమిటీ మెంబర్స్ అందరూ. అలాగే గుడి వచ్చేసి ప్రసాదం తీసుకొని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళానండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు వచ్చి నేను చేద్దామని అనుకున్నా. తర్వాత ఇదేమో రెండో రోజు, అదే ఆరో రోజు తీయలేదండి వీడియో, మర్చిపోయాను. ఆ రోజు సేమియా పాయసం చేసి నైవేద్యం పెట్టాను. అలాగే ఇది ఏడో రోజు అండి. ఏడో రోజు ఇది కాళరాత్రి Devi Pooja. ఇవాళమో వెజిటేబుల్ పులావును వంకాయ కూర పెట్టమన్నారండి మా గురువు గారు. సంపంగి పువ్వులతో పూజ చేయమన్నారు, కానీ మా సంపంగి పువ్వులు దొరకలేదు. మన ఇంట్లో ఉన్న కుంకుమ పూజ హరిద్ర పూజ చేసుకున్నాను. రానున్న వీడియోలు కొత్త కొత్త పూజలు చూస్తారండి. సింపుల్గా చేసుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మేము.